ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. మే ఇరవై తొమ్మిదో తేదీ గురువారం తులారాశి వారు రాత్రికి రాత్రే ధనవంతులు అవ్వబోతున్నారు. మరింతకీ మే ఇరవై తొమ్మిదో తేదీ గురువారం మీ లైఫ్లో ఎటువంటి మిరాకిల్ జరగబోతుంది, దాంతో మీరు రాత్రికి రాత్రే ఏ విధంగా ఈ మీకు ఎటువంటి ఫలితాలు రావడంతో ధనవంతులు అవ్వబోతున్నారు, డబ్బుకు మీకు ఎటువంటి లోటుపాట్లు లేకుండా ఏ విధంగా ఉండబోతున్నారు, గ్రహాలు ఇందుకు మీకు అనుకూలంగా ఉండబోతున్నాయా లేదంటే మీకు ఆపోజిట్ డైరెక్షన్లో ఉండబోతున్నాయా, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు మీకు పూర్తిగా అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం.
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two.
తులారాశి వారి జీవితం రాబోయే రోజుల్లో చాలా అద్భుతంగా ఉండబోతుంది. ఈ రాశిలో ఎక్కువ శాతం ఎవరైతే కష్టపడి పనిచేస్తారో అటువంటి వ్యక్తులు మరిన్ని శుభ ఫలితాలను రాబోయే రోజుల్లో పొందుకోబోతున్నారు. ఈ రాశిలో జన్మించిన వ్యక్తుల్లో అధికంగా సాంకేతిక విద్య, వైద్య విద్యల్లో నెంబర్ వన్గా రాణిస్తారు. తులారాశి వారు బాగా కష్టపడి పనిచేస్తారు. తమ వారి కోసం దేనికైనా ధైర్యంగా పోరాడతారు, చాలా ఫైట్ చేస్తారు, ప్రతి విషయంలో the best ఇస్తారు. తులారాశి వ్యక్తులు భవిష్యత్తును బాగా అంచనా వేయగలిగే సామర్థ్యం వీరిలో ఉంటుంది. రాబోయే మరికొన్ని రోజుల్లో ప్రతి రంగంలోని వీరు విజయాన్ని సాధిస్తారు. ఇకపోతే ఈ సమయంలో తులారాశి వారికి అఖండ రాజయోగం సిద్ధించబోతుంది. మీరు ఏడు జన్మలు ఎత్తినా ఇలాంటి రోజులు మీకు మళ్ళీ రావండి. నక్కతొక్క తొక్కినట్లు మిమ్మల్ని అదృష్టయోగం వరించబోతుంది. ఇక నుంచి మీ జీవితంలో జరిగే మార్పులను అసలు ఎవరు ఊహించలేరండి. ఇంతకాలం మీరు పడ్డ పరిశ్ర మీరు పడ్డటువంటి యొక్క శ్రమకు మీకు రాబోయే రోజుల్లో మరింతగా చక్కటి ఫలితాలు రాబోతున్నాయి. ఈ సమయంలో ప్రతిఫలం లభిస్తుంది. మొత్తానికి ఈ సమయం మీకు అన్ని రకాలుగా శుభ ఫలితాలను తీసుకువస్తుంది. ఇప్పటి వరకు తులారాశి వారు పడ్డ ఇబ్బందులన్నీ పూర్తిగా తొలగిపోతాయి, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి, డబ్బుకు ఎలాంటి లోటు అనేది ఉండదండి. ఇక తులారాశి జాతకులకు మారుతున్నటువంటి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన కెరీర్ పరంగా ఈ సమయం ఎంతో మానసికంగా ప్రశాంతతను పొందుతారు. గతంలో ఉద్యోగంలో ఎదుర్కొన్న ఇబ్బందులన్నీ కూడా ఈ సమయంలో పూర్తిగా తొలగిపోతాయి. మీ సహోద్యోగులతో మీ ఉన్నటువంటి చిన్న చిన్న మనస్పర్ధలు కావచ్చు, లేదా పనిలో స్ట్రెస్ ద్వారా కలిగినటువంటి ఇబ్బందులు కావచ్చు, అలాగే ఎంత కష్టపడినా పని చేసినప్పటికీ గుర్తింపు రాక ఏర్పడిన ఆందోళన కావచ్చు, ఈ సమయంలో పూర్తిగా తొలగిపోతాయి. అలాగే ఉన్న ఉద్యోగంలో శాలరీ సరిపోక కొత్త ఉద్యోగం కోసం వెయిట్ చేస్తున్న ఈ రాశి వారికి నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఇకపోతే మీరు ఎంతో కాలంగా ఎదురు చేస్తున్న ఎదురు చూస్తున్నటువంటి ప్రమోషన్ ఈ సమయంలో వస్తుందని చెప్పడంలో ఎటువంటి సందేహం కూడా లేదండి. అదేవిధంగా మీ శ్రమకు తగిన ప్రతిఫలం అనేది లభిస్తుంది. అందరూ మిమ్మల్ని గుర్తిస్తారు. మీరు ఎలాంటి టాస్క్ని ఈజీగా చేయగలరు అనే పేరును సంపాదించుకుంటారు. తద్వారా మీరు చేస్తున్న చోట మంచి పేరు ప్రఖ్యాతులను పొందుతారు. మీరు చేస్తున్న ఉద్యోగంలో మీ పై అధికారుల నుంచి ప్రశంసలను అందుకుంటారు. ట్రాన్స్ఫర్ కోసం ఎదురు చూసే వారికి ఈ టైంలో మీరు కోరుకున్న ప్రదేశానికి ట్రాన్స్ఫర్ అవుతుంది. ఇక తులరాశి వారికి ఈ సమయం ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది. మీరు చేసే పనిలో మీకు మంచి ఇన్కమ్ వస్తుంది. ఎంతో కాలంగా భూమి, ఆస్తి మరియు వాహనాలను కొనుగోలు చేయడానికి మంచి సమయం కోసం వెయిట్ చేస్తున్న ఈ తులారాశి వారికి ఇంతకంటే గుట్టే మళ్ళీ రాదండి. అదేవిధంగా మీకు వచ్చే ఆదాయానికి తగినట్లుగానే ఈ సమయంలో ఖర్చులు కూడా పెరుగుతుంటాయి. మీకు కొన్ని సందర్భాల్లో ఎదురయ్యే అనుకోని ఖర్చులకు తగిన విధంగా మీరు ఆర్థిక క్రమశిక్షణ పాటించినట్లయితే డబ్బులు వృధా చేయకుండా ఆదా చేయగలుగుతారు. ఇక ఈ సమయంలో ఈ యొక్క రాశి వారు డ్రైవింగ్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలండి. డ్రైవింగ్ చేసేటప్పుడు మీరు ట్రాఫిక్ నియమాలను ఫాలో అవుతూ వాటిని పాటిస్తూ డ్రైవింగ్ చేయాల్సి ఉంటుంది. అంతేకాకుండా మీరు ఇంటి నుండి బయటకు వెళ్ళి తిరిగి ఇంటికి వచ్చేంత వరకు కూడా ఎన్నో జాగ్రత్తలు ట్రాఫిక్కు సంబంధించి తీసుకోవాల్సి ఉంటుంది. ఇక కుటుంబ పరంగా ఈ సమయం ఈ రాశి వారికి ఎంతో అనుకూలంగా ఉంటుంది. మీరు మీ కుటుంబ సభ్యులు ఈ సమయంలో ఎంతో ఆనందమైన జీవితాన్ని గడుపుతారు. ఇక తులరాశి తులరాశి వారికి సంబంధించి వ్యాపార పరంగా మీకు ఇది ఎంతో మంచి సమయం. మీ వ్యాపారం విస్తరణ జరుగుతుంది. ఎంతో కాలంగా చేస్తున్న వ్యాపారాన్ని అభివృద్ధి చేయాలనుకున్నటువంటి అభివృద్ధి చేయాలనుకున్న మీ యొక్క ఆలోచన మంచి విజయం వైపు అడుగులు వేయడం జరుగుతుందండి. చక్కటి విజయాలు వరిస్తాయి. అయితే ఇప్పటి వరకు మనం చెప్పుకున్న ఈ జాతక ఫలితాలు అనేవి ఓవరాల్గా ఇంచుమించుగా తులరాశిలో పుట్టిన అందరి వ్యక్తులకు వర్తిస్తాయి. కానీ ఎవరైతే తులరాశి వ్యక్తులు రీసెంట్గా అంటే ఈ ఇయర్లో నూతనంగా వివాహం చేసుకుంటారో అటువంటి తులరాశి వ్యక్తులు రాబోయే రోజుల్లో జీవిత భాగస్వామి వల్ల అదృష్టాన్ని అనుభవించబోతున్నారు. అవునండి, మీరు వింటుంది నిజమే. మీరు అదృష్టవంతమైన వైఫ్ను, చక్కటి భార్యను వివాహం ఆడటం వలన ఆమె నుంచి మీరు ఆమె యొక్క అదృష్టం వల్ల మే ఇరవై తొమ్మిదో తేదీ గురువారం తులరాశి వారు రాత్రికి రాత్రే ధనవంతులు అవుతారండి. మీ లైఫ్ పార్ట్నర్ వల్ల తులరాశి వ్యక్తులకు విపరీతమైన రాజయోగం పడుతుంది. మీ యొక్క జీవిత భాగస్వామి వల్ల మీరు జాక్పాట్ తగల జాక్పాట్ మీకు తగలబోతుంది. అవును, మీ లైఫ్ పార్ట్నర్ జాతకంలో అదృష్టం మీకు బాగా కలిసి వస్తుంది. వెతకబోయిన తీగ కాలికి దొరికినట్లు మీ జీవిత భాగస్వామి లక్క కారణంగా మీకు పట్టిన దరిద్రం ఇట్టే పోతుంది. ఇది మీకు కొంత ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఆర్థికంగా ఎలాంటి లోటు అనేది ఉండదు. లక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షాలు మీకు లభించబోతున్నాయి. అమ్మ మీకు కనక వర్షాన్ని కురిపిస్తుంది. మీ లైఫ్లో మీరు ఎప్పుడు చూడనంత డబ్బును చూస్తారు. ఆ ధనాన్ని సరైన ప్లానింగ్తో భద్రపరుచుకుంటే మీకు ఆ డబ్బు అవసరమైనప్పుడు బాగా యూజ్ అవుతుంది. డబ్బు ఉంది కదా అనేసి అన్ని ఖర్చులు పె పెంచుకోకండి తులరాశి వారు. ఇక ఉన్న డబ్బును పొదుపుగా వాడుకోవడానికి లక్ష్మీదేవి మీకు ఏ లోటు ఏ లోటు రాకుండా చూసుకుంటుందండి.
ఇక మీరు చేపట్టిన అన్ని పనుల్లో కూడా విజయం సాధిస్తారు. అదృష్టం అనేది మీ వెంటే ఉంటుంది. ప్రయత్నాల ద్వారా జీవితంలో సానుకూల మార్పులు వస్తాయండి. మీకు కెరీర్లో బాగా లాభాలు వస్తూ ఉంటాయి. ఉద్యోగంలో మంచి మార్పులు, ఆర్థిక పరిస్థితి ఇంప్రూవ్ అవుతుంది. అలాగే మీరు గొప్ప ఆర్థిక లాభాలను పొందుకుంటారు. మీ లైఫ్ పార్ట్నర్ అదృష్టం కారణంగా మీ జీవిత భాగస్వామి, గుర్తుపెట్టుకోండి, మీ లైఫ్ పార్ట్నర్ మీ జీవిత భాగస్వామి కారణంగా మీ ప్రయత్నాలన్నీ విజయవంతమవుతాయి. మీ లైఫ్ అనేది హ్యాపీతో, ఆనందంతో నిండిపోతుంది. ఆర్థిక పరిస్థితుల్లో మంచి మార్పు వస్తుంది. ఇకపోతే బ్యాంక్ అకౌంట్స్, బ్యాంకు ఖాతాల ద్వారా ఈ యొక్క ఆర్థిక లాభాలను మీరు పొందబోతున్నారు. ఇకపోతే ఇది మీ లక్ష్యాలను సాధించే సమయంగా గుర్తుపెట్టుకొని తులరాశివారు. ఇక ఈ సమయంలో ప్రభుత్వ స్థాయిలో ఆశించిన సహాయం మీకు అందుతుంది. మీరు మరింత ధైర్యాన్ని, బలాన్ని పొందే ఛాన్స్ ఉంది. వ్యాపారం చేస్తున్న వ్యక్తులకు తరచుగా లాభాలు, ఆర్థిక ప్రయోజనాలను పొందుకోబోతున్నారని చెప్పడం ఎటువంటి డౌట్ కూడా లేదు. ఇక కొత్త వాహనాలను కొనుగోలు చేస్తారు. ఇకపోతే ఈ రాబోయే రోజుల్లో తులరాశి వారికి సంబంధించి చిన్న చిన్న ఇబ్బందులు ఎదురైనా సరే ఈ యొక్క రాశి వారు అన్ని రకాల సౌకర్యాలను పొందుకుంటారు. విలాసవంతమైన జీవితాన్ని లీడ్ చేస్తారు. ఈ సమయం మీకు బాగా కలిసి వస్తుంది. ఈ టైంలో ఏదైనా కొత్తగా పెట్టుబడులు పెడితే చాలా ప్రాఫిటబుల్గా ఉంటుందన్నమాట. మీరు ఏ పని చేసినా మంచి ఫలితాలు వస్తాయి. మీకు అదృష్టం మరింత పెరుగుతుంది. సొంత ప్రయత్నాల ద్వారా గొప్ప విజయాన్ని సాధిస్తారు. ప్ర సంతృప్తితో ముందుకు సాగుతారు. చేసే ప్రతి పనిలో సానుకూల మార్పులు వస్తాయి. చేసే ఉద్యోగంలో ఆర్థికంగా పురోగతి, వృద్ధి అనేది ఉంటుంది. మీ కెరీర్ బాగుంటుంది. ప్రమోషన్లు, జీతాలు పెరుగుతాయి. కుటుంబంలో చక్కటి సమయం గడిపే అవకాశం వస్తుంది. తులరాశి వారు ఆర్థికంగా లాభపడతారు. గ్రహ సంచారం వల్ల కుటుంబ సంతోషం పెరుగుతుంది. ఆగిపోయిన ధనం అందుతుంది. పాత పెండింగ్ పనులు పూర్తి చేస్తారు. ఈ టైంలో మీరు వినే ఒక శుభవార్త వల్ల ఎక్కువ ఆనందాన్ని పొందుకుంటారు. జీవిత భాగస్వామి వలన తులరాశి వారు చేసే ప్రతి పనిలో సక్సెస్ మీ వెంటే ఉంటుంది. జీవితంలో సుఖాలు పెరుగుతాయి. ఇకపోతే మీకు అనేక యోగాలు అనేవి లభించబోతున్నాయి. ఆదాయ వనరులు పెరుగుతాయి. అదేవిధంగా డబ్బుకు లోటు లేకుండా ఉంటుంది. ఇదంతా కూడా బ్యాంక్ బ్యాలెన్స్ కూడా మీరు మెయింటైన్ చేస్తారండి. ఆర్థికంగా బలపడతారు. ఇదంతా కూడా తులరాశి జాతకులకు జీవిత భాగస్వామి వల్ల జరగబోతుంది. సో చూసారు కదా తులరాశి వారు మే ఇరవై తొమ్మిది తేదీ గురువారం మీరు రాత్రికి రాత్రే ఏ విధంగా ధనవంతులు కాబోతున్నారో ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో, నచ్చిందో, నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.